Welcome to MASS TV. వైసీపీ పార్టీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేసిన దౌర్జన్యాలపై ఫిర్యాదు చేయడం జరిగిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. వైసీపీ అధికారంలో ఉన్న 5 ఏళ్ల కాలంలో కాకినాడ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి అనేక దౌర్జన్యాలు చేయడం జరిగిందని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు ఆరోపించారు. ద్వారంపూడి చేసిన దౌర్జన్యాన్ని, అక్రమాలపై శుక్రవారం జిల్లా ఎస్పీ కార్యాలయంలో జిల్లా విక్రాంత్ పటేల్ కు ఫిర్యాదు చేశారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రశాంతంగా నగరంగా కాకినాడ తీర్చిదిద్దేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. ద్వారంపూడి రౌడీలు ఇంట్లో నివసిస్తున్న వారిని బయటకు లాగి 3 ఇళ్లు కూల్చడం జరిగిందన్నారు. అదేవిధంగా తెలుగుదేశం, జనసేన కార్యకర్తలపై అధికారం అడ్డుపెట్టుకుని ద్వారంపూడి దాడులు చేయడం జరిగిందని పేర్కొన్నారు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేయడం జరిగిందని ఆయన తెలిపారు. అదేవిధంగా ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్పై ద్వారంపూడి దుర్భాషలాడిన సంఘటనలు ఉన్నాయని వాటిపై ఫిర్యాదు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో పెళ్లి సిటీ అధ్యక్షుడు వీరు, మాజీ కార్పొరేటర్ ఉమ్మి బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ జిల్లా ఎస్పీ గారికి కలిసి ఏదైతే వైసీపీ ప్రభుత్వం గత 5 సంవత్సరాల్లో వచ్చిన తర్వాత కాకినాడ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఆ రోజు అధికారాన్ని ప్రజల కోసం ఉపయోగించకుండా ఆయన సొంత ప్రయోజనాల కోసం, తన కోసం పదవిని ఉపయోగించుకున్నాడు తప్ప ప్రజలకు కానీ అభివృద్ధికి కానీ ఏమాత్రం ఉపయోగపడలేదు ఆయన. అదేవిధంగా చూసుకున్నట్టయితే అభివృద్ధి పక్కన పెట్టండి, అభివృద్ధిలో ఏ విధంగా అన్యాయం చేశాడో, అభివృద్ధి పేరుతో ఏ విధంగా దోషించాడో మొన్ననే కొత్త కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇచ్చాం. ఏ విధంగా దోపిడీ చేశాడు ప్రజల సొమ్ము అన్న విషయాన్ని మీ ద్వారానే ఇవ్వడం జరిగింది. ఆ విషయాలన్నీ మీ దగ్గర ఉన్నాయి. రెండోది, ప్రజల సొమ్ము దోసేయడం కాకుండా అదేవిధంగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ అసభ్య పదజాలంతో మాట్లాడి ఆ రోజున బహిరంగ సభలో ఆయన మాట్లాడిన మాటలు రాష్ట్రం అంతా చూశారు, దేశం అంతా చూశారు, మీ ద్వారా కూడా అందరికీ తెలుసు. ఆ సందర్భంలో మేము కానీ జనసేన నాయకులు కానీ దానిపైన నిరసన చేస్తే ఆ రోజున జనసేన నాయకుల్ని, కార్యకర్తల్ని, మహిళల్ని కూడా కర్రలతో రాళ్లతో కొట్టి దాడి చేశారు, మీ అందరికీ తెలుసు. అదే సందర్భంలో మా కాకినాడ నగరంలో ఏదైతే ఇక్కడ డ్రగ్స్ మాఫియాగా మారిపోతుంది, గంజాయి పెరిగిపోతుంది, దీన్ని అరికట్టాలని చెప్పేసి ఆ రోజు మా నాయకులు కానీ మేమందరూ కూడా ఒక పర్మిషన్ తీసుకుని పోర్టులోకి వెళ్ళి ఆ రోజున ఇక్కడికి వచ్చి మీ ద్వారా ప్రెస్తో మాట్లాడడం జరిగింది. ఆ రోజు ఆ జరిగిన సందర్భంలో పార్టీ ఆఫీస్ మీదకి మీరందరూ ఉండగా ఆ రోజున తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీదకి ద్వారంపూడి చంద్రశేఖర్ అనుచరులు దాడికి రావడం జరిగింది. ఆ రోజు దాడి చేసినప్పుడు మీ అందరూ కూడా బయటకు వస్తే మా మీద కొట్టడానికి కూడా వచ్చారు, మీ అందరికీ తెలుసు. ఆ వీడియో క్లిప్పింగ్స్ ఉన్నాయి, మీ ద్వారా అందరికీ రాష్ట్ర ప్రజలకు తెలిసేలా చేశారు. ఆ విధంగా దాడి చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్టయితే సంజయ్ నగర్లో 3 ఇల్లులు అర్ధరాత్రి రౌడీలు గూండాలు వచ్చి హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది, ధ్వంసం చేశారు, పడగొట్టేశారు, మీ అందరికీ తెలుసు. అదేవిధంగా ఎన్టీఆర్ విగ్రహం సంత చెరువు ఆవరణలో ఎప్పుడో మేము పెట్టుకున్న విగ్రహాన్ని నైట్ నైట్ మార్చేసి దౌర్జన్యానికి పాల్పడ్డారు. ఈ విషయాలపైన కంప్లైంట్ ఇచ్చాం. ఆ రోజున పోలీసులు కంప్లైంట్ ఇచ్చాం, ఎస్పీ గారు కంప్లైంట్ ఇచ్చాం, స్టేషన్ మీదుగా కంప్లైంట్ ఇచ్చినప్పుడు కూడా ఏమాత్రం కేసు పెట్టడం కానీ వాళ్ళపై చర్యలు తీసుకోవడం కానీ ఏమాత్రం జరగలేదు. ఎందుకంటే ద్వారంపూడి ఏదైతే చెప్పాడో ఆ పని చేశారు తప్ప ఇటువంటి దౌర్జన్యాలు, రౌడీజం, గూండాయిజం పెరిగిపోతుంది, అరికట్టాలి, మాపై దాడి చేశారు, ఆఖరికి జనసేన నాయకులు కార్యకర్తల మీద దాడి చేశారు, వీటిపై చర్యలు తీసుకోవాలని చెప్పినప్పటికీ ఏనాడు కూడా పట్టించుకోలేదండి. మన కొత్త ప్రభుత్వం వచ్చింది, ఒక పక్కన కలెక్టర్ గారు మారారు, కొన్ని విషయాలు కంప్లైంట్ చేసి ఈరోజు ఎస్పీ గారికి స్వయంగా దీని మీద జరిగిన సంఘటనలన్నీ చెప్పి దానిపై చర్యలు తీసుకోవాలని ఈరోజు కంప్లైంట్ ఇవ్వడం జరిగిందని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎంత దారుణం అంటే గతంలో కూడా మేము శాసనసభ్యులుగా పనిచేసాం. అనే ప్రభుత్వాలు మారుతుంటాయి, వస్తుంటే కొత్త ప్రభుత్వాలు వస్తాయి, ఇంకో మారచ్చు. కానీ ఏనాడు కూడా కాకినాడ నగరంలో ఈ విధంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి దౌర్జన్యాలు కానీ, రౌడీజంతో రౌడీలను ప్రోత్సహించడం కానీ, గంజా కానీ, డ్రగ్స్ కానీ ఈ విధంగా ప్రోత్సహించడం అనేది కాకినాడ ప్రజలు ఈరోజు మనోభావాలు దెబ్బతింటున్నాయి, అదేవిధంగా ఆవేదన చెందుతున్నారని చెప్పి ఆ రోజు వాళ్ళ పక్షాన్ని నిలబడి మేము కార్యక్రమాలు చేపడితే మాపేం దాడి చేశాడండి. ఎంత దుర్మార్గం అండి. ఆ రోజు ఉన్నటువంటి పోలీసులు కానీ ఎస్పీ కానీ ఎక్కడ కూడా స్పందించలేదు, వాళ్ళు చెప్పినట్టు చేశారు. అందుకే ఈ రోజున ఆధారాలతో జరిగిన సంఘటనలన్నీ కూడా మీకు అందరికీ తెలుసు, ఇవన్నీ ఉన్నాయి, మీకు అందరూ తెలుసు ఏ విధంగా దాడులు చేస్తారో, ఎవరు దాడులు చేస్తారో అన్నీ కూడా పెన్ డ్రైవ్స్ ఇచ్చాం, వీడియో క్లిప్పింగ్స్, పేపర్ క్లిప్పింగ్స్ సహా అన్నీ వారికి ఇవ్వడం జరిగింది. ఈ రోజున చూడండి ఇల్లులు ఎలా పడగొట్టేశారు చూడండి. అర్ధరాత్రి సమయంలో ఎవరు లేని, అందరూ పడుకుని ఉంటాయి ఇంట్లో, ఆ సమయంలో అన్నీ కూడా పడగొట్టడం జరిగింది. దీనిపైన కంప్లైంట్ ఇచ్చినా ఎక్కడ పట్టించుకున్న సందర్భం లేదు. చూడండి ఏ విధంగా కొట్టారో చూడండి అందరు కూడా.
ఏ విధంగా కొట్టారో చూడండి. ఇవన్నీ కూడా ఆడవాళ్ళని కూడా చూడకుండా ఒక టెంపుల్లో దాక్కుంటే, గుళ్ళో దాక్కుంటే గుళ్ళోకి వెళ్ళి కూడా ఈడ్చుకొట్టి కొట్టారండి జనసేన వీర మహిళలు కానీ కార్యకర్తలు కానీ. ఆ రోజు మీ అందరికీ తెలుసు, పార్టీ వేస్తారు నేను కానీ మా నాయకులు అందరూ కూడా బయట నుంచి మా మీద కొట్టడానికి వస్తే మా కార్యకర్తలు అడ్డుకున్నారు, మా కార్యకర్తలు కూడా కొట్టారు. ఇవన్నీ ఆధారాలతో ఉన్నాయి. ఈ పేపర్లో అయితే మీకు మామూలు.